Hi guys, welcome back to my channel. నేను మీ Shyamprasanna. అబ్బా ఏంది ఇంత ఫాస్ట్గా చేస్తున్నారు ఇదంతా అంటారా? ఇక్కడ వీళ్ళు 2 గంటలనే డ్రెస్ రెడీ చేసి మన చేతిలో పెడతారు. ఎక్కడ ఏంటి అంటారా? అయితే ఈ వీడియో మొత్తం చూడండి. మరి
ఈరోజు అయితే నేను బజార్కి వెళ్తున్నా.
షాపింగ్కి వెళ్తున్నాం. మోక్షకానికి లంగా ఓని తేడానికి చూపిస్తాం మేము. పదండి.
కమలు కమలు
కమ్మలు కుట్టిస్తారు మోక్షగానికి. పద.
ఎన్నో అన్నీ పోతున్నాయి ఫ్రెండ్స్.
పోవాల ఫ్రెండ్స్, తేవాల ఫ్రెండ్స్, చూపిస్తా పాండి.
కావాలన్నీ
ఓలా బుక్ చేసినాం ఫ్రెండ్స్ మేము.
Auto auto.
ఇప్పటికే మీకు మ్యాటర్ అర్థమైపోయినట్టున్నది. మా మోక్షగానికి చెవులు కుట్టిస్తున్నాం ఈ సండే, అందుకని మా మోక్షగాన్ని తీసుకొని షాపింగ్కి వెళ్తున్నాం. dilsukhnagar షాపింగ్కి వెళ్తున్నాం. నేను ఇంతకు అంటే ఈ వీడియో కన్నా ముందు స్ట్రీట్ షాపింగ్ పెట్టాను, తర్వాత ఈ షాపింగ్. ఇది జస్ట్ వచ్చేసి మా ఫంక్షన్కి మేము కొనుక్కున్న బట్టలు చూపిస్తున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా మోక్ష కోసం మేము క్రాప్ టాప్స్ అయినా లేకపోతే లంగావోని అనుకున్నాం. dilsukhnagarలో the best shop అంటే ఇదే. మీరు ఇక్కడ బోర్డు మీద ఉన్న పేరుని స్క్రీన్ షాట్ తీసుకోండి, ఎందుకంటే వీళ్ళు ఇక్కడ 2 అవర్స్లో మనకు డ్రెస్ అనేది స్టిచ్చింగ్ చేసి ఇస్తారు మనకు. ఇది అడ్రస్ వచ్చేసి వీడియో మధ్యలో పెడతా, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు అగ్గనగల్ల పెళ్లి చేసుకుంటున్నారా, లేకపోతే అగ్గనగల్ల ఊరికి పోతారా, లేకపోతే ఎక్కడైనా ఫంక్షన్స్ 2 గంటల్లో ఉందని కబురు వచ్చిందా, మీకు ఎక్కడ డ్రెస్సులు లేవా ఇంట్లో అయితే ఆలోచిస్తున్నారా? వెంటనే ఇక్కడికి రండి. 2 అవర్స్ అంటే 2 అవర్స్లో మీరు ఎంత పెద్ద సైజ్ అయినా, మీరు ఎంత సన్నగున్నా వీళ్ళు ఇక్కడ మంచిగా కుట్టేసి మీ చేతిలో పెట్టేస్తారు. లాస్ట్కు ఉక్సులు కాజాలు కూడా వీళ్ళే కుట్టిస్తారు. ఇదేనండి షాప్ వచ్చేసి. షాప్ అడ్రస్ నేను చెప్పినట్టు వీడియో మధ్యలో పెడతా. వీళ్ళ దగ్గర ఇప్పుడు ట్రెండింగ్ కలెక్షన్ మొత్తం ఉన్నది. ఈ అన్న మొత్తం దించి పడేసిండు అనుకో. క్రాప్ టాప్స్, లెహంగాస్, లంగా ఓనీస్ అన్నీ A to Z ఇక్కడ దొరుకుతాయి, లైనింగ్తో సహా మొత్తం. ఇక్కడ వచ్చేసి మనకు మన పాపకు వచ్చేసి లంగా ఓణి కదా, నేను లంగా ఓణిలో ఇక్కడ మనకు కనబడుతున్న శాంపిల్ పీసెస్లో ఒకటి సెలెక్ట్ చేసుకున్నా, అది ఇదే. వాళ్ళు ఆ శాంపిల్ పీసెస్ చూసి కుట్టేసిళ్ళు లంగా ఉన్ను జాకెట్. ఇది లంగా కలర్ వచ్చేసి బ్లూ, కింద బార్డర్ వచ్చేసి పింక్, బ్లౌజ్ కూడా మనకు పింకే. ఇక్కడ వీళ్ళ దగ్గర లైనింగ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మా మమ్మీ చూపిస్తుంది ఇదే శాంపిల్ పీస్. కాకపోతే పెద్దగా ఉంది లంగా, అందుకని మేము అట్లాంటిదే చిన్నది చేసి ఇస్తారా అంటే సరే అని 2 అవర్స్ ఆపి, 2 అవర్స్ కూడా కాదు 1.5లో కుట్టేసి ఇచ్చేసిళ్ళు. ఇక్కడ వచ్చేసి చున్నీసు A to Z ఉన్నాయి, కలంకారీ అవన్నీ ఏదో నాకు పేర్లు తెలియదు, అవన్నీ ఉన్నాయి. మా మమ్మీ వచ్చిన కాంచెల్లి ఈ పర్పుల్ కలర్ లంగా మీద పడింది. కాకపోతే ఇది క్రాప్ టాప్ అంట, క్రాప్ టాప్ వద్దు అని అంటుంది. అదే మళ్ళీ అదే పోయి పట్టుకుంది. దానికి 2 ఆప్షన్స్ కనబడుతున్నట్టున్నాయి. ఇవి వచ్చేసి వీళ్ళు ఇక్కడ కుట్టిన శాంపిల్స్. ఇవి చూసేసి మనకు ఇట్లాంటిది కావాలి, ఇట్లాంటి మోడల్ కావాలి అంటే వాళ్ళు వెంటనే కుట్టేసి ఇస్తారంట.
కాకపోతే పక్కా 2 గంటలు పడుతుంది టైము. ఏమో అంటారు కదా, ఆడవాళ్ళతో షాపింగ్ పోతే పుట్టలున్న పామును గుంజుతారు అన్నట్టు మా అమ్మ అన్నీ గుంజుతూనే ఉన్నది. ఇలా మన ముందు మన పిల్లల డ్రెస్సులు కుడుతుంటే ఎంతో హ్యాపీగా ఉంటుంది కదా. నాకైతే తల మీద ఇంత భారం దిగినట్టు అనిపించింది ఈ డ్రెస్ చూడంగానే. లంగా మెజర్మెంట్స్ చూస్తుండు, అంటే నేను ఫిల్స్ పెద్దగా పెట్టమన్నా, పొడుగు కూడా పెద్దగా పెట్టమన్నా, చాలా పొడుగైంది. అందుకనే నేను 2 ఇంచెస్ మడవమని చెప్పా. బ్లౌజ్ అయితే ఇది పైపింగ్తోని మంచిగా నీట్ ఫినిషింగ్, లోపల స్టిచ్డ్, మళ్ళా నాకు ఎక్స్ట్రా పీస్ కూడా ఇచ్చిండు అన్నయ్య. నా దగ్గర మిషన్ ఉంది, కొంచెం సింపుల్గా అనిపిస్తుంది బ్రో అంటే, సరే ఈ పీస్ తీసేసుకో, మీకు ఖాళీగా ఉన్నప్పుడు ఏదైనా మోడల్ పెట్టుకోండి అన్నాడు. బ్యాక్ వచ్చేసి అయితే పార్ట్ నెక్ చిన్న ఉక్కిచ్చిండు. బ్లౌజ్ కూడా నేను లూజ్ పెట్టమన్నా, మరీ లూజ్ అయింది, అందుకనే మళ్ళీ స్టిచ్చింగ్ చేస్తున్నారు.
నీ డ్రెస్ అయిందా?
కాలే.
నచ్చిందా నీకు?
వచ్చింది.
నచ్చిందా?
నేను ముందుగానే చెప్పినట్టు ఇట్లా మనకు నచ్చినట్టు వీళ్ళతో మనం కుట్టించుకోవచ్చు. ఇది నేను ముందు పెట్టాల్సింది, కాకపోతే మిస్ అయినట్టు అనిపించింది, అంటే డిలేట్ అయిందని అనుకున్నా, తర్వాత చూస్తే ఏమో దొరికింది, అందుకని ఇక్కడ నేను యాడ్ చేస్తున్నా. ఇక్కడ చూసుకుంటే can can వేసిల్లు, పైన లైనింగ్ వేసిల్లు, లోపల ఇంకో లైనింగ్ కూడా ఉంది. మొత్తం 4 లేయర్స్ ఉంది లెహెంగా కింద.
నిపుణుల పర్యవేక్షణలో కుట్టిస్తాను. చెప్తానా అట్లా కొట్టు ఇట్లా కొట్టానే పాపం.
నా కోరిక ఇది. నా కోరిక మరి ఇది. మళ్ళీ లంగమని దొరికినట్టు ఉంటుంది, పేరు ఉంటుందని.
2 ఇంచెస్ మలుస్తున్నావా భయ్యా?
3.
కుట్టు పడుతూనే అంటున్నది.
నీట్గా నీట్గా. లంగమని తొడిగిన బాగా
మనకు అసలు వస్తలేవు.
తుంపు.
గట్లనే తిడతారా ఎవరైనా చెప్పండి? మా అమ్మతో అట్లనే ఉంటుంది.
బాగుందా కలర్?
బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది.
ఇక్కడ ఇంకో ఆప్షన్ ఏంటిదంటే తల్లి పిల్ల అని ఉంది కదా, మమ్ అండ్ డాటర్ డ్రెస్సెస్ అని ఇప్పుడు వస్తున్నాయి కదా, అట్లా వీళ్ళు కుడతారంట. కానీ కొంచెం 2 డేస్ ఎక్కువ టైం పడుతుందంట అంతే. మ్యాక్సిమం అన్నీ స్టిచ్డే ఉన్నాయి, కానీ నా సైజ్ దొరకలేదు, మా అమ్మ ఎక్కిరి.
చింది.
ఫైనల్గా గంటన్నర తర్వాత మా మోక్ష అవుట్ఫిట్ అయితే ఇలా రెడీ అయిపోయింది. లెహంగా ఎంత పొడుగు పెట్టించిన అంటే 3 ఇంచెస్ పెట్టించా, ఎందుకంటే మ్యాక్సిమం ఆమె త్వరగా పెరుగుతున్నారు ఆడపిల్లలు, అందుకనే నేను ఇట్లా పెట్టించా.
బాగా మంచిగా కుట్టిండు. నేనైతే దీనికి 5కి 5 ఇస్తా రేటింగ్ అయితే. మీకు కూడా నచ్చిందా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ మా పక్కన కనబడుతున్న ఇద్దరు పిల్లలు కూడా వాళ్ళకు కూడా వాళ్ళు స్టిచ్చింగ్ చేపిస్తున్నారు. అక్కడ కూర్చోబట్టి వాళ్ళు 2 అవర్స్ పైన అవుతుంది, ఇద్దరు పిల్లలు కాబట్టి అందుకనే 2 అవర్స్ అవుతుంది. మా మోక్షకైతే లెహంగా మస్తు అనిపించింది. ఈ కలర్ లెహంగా అదే ఈ కలర్ డ్రెస్ తీసుకుంటూ ఇదే ఫస్ట్ టైము. డోరీస్ కూడా మా మోక్షకి తగ్గట్టే ఉన్నది ఊపుకోవడానికి. వీళ్ళు లెహంగాకి ఎన్ని మీటర్స్ వాడిల్లు అని మీకు ఒక డౌట్ రావచ్చు. దగ్గర దగ్గర 2.5 మీటర్ వాడారు. బ్లౌజ్ కూడా వచ్చేసి బుగ్గ చేతులు. నేను ఇది వేసేటప్పుడు తీసా కానీ పూర్తిగా వేసినాక వీడియో తీయలేదు, మర్చిపోయా.
ఇక్కడ
మనకు ఇలా స్టిచబుల్ కాకుండా అన్స్టిచ్డ్ క్లాత్ కూడా ఇస్తారు. పర్ మీటర్ ఇంత అని మనం ఇష్టం ఉన్న కలర్ తీసుకోవచ్చు. ఇక్కడ అన్ని లైనింగ్తో A to Z మొత్తం ఇక్కడ దొరికేస్తుంది. మీరు ఇక మా ఇది dilsukhnagar మొత్తం తిరగనవసరం లేదు. మా మోక్ష లంగా అయితే ఇట్లుంది, ఎట్లుందో చెప్పండి మీరు.
ఏ మోక్ష, ఏం చేస్తానవే దొంగ? తలకాయ నొప్పి లేసిందా?
అది లంగ ఓణేసి అది రౌండ్గా పెడితే మంచిగా ఉంటుంది. ఇవి ఆలడ వరకు ఏదైనా తట్టుకుంటాను పిల్లలకు. అంతే మళ్ళీ దాన్ని చూసి స్టైల్ నాకు అదే చెప్తలే నేను. నేను చెప్తే మళ్ళీ 10 మంది ఉంటారు. అలా అంటే ఇక ఇంత బాధ. అక్కడక్కడ ఫంక్షన్లో పోతే కదా ఆ లుకింగ్ ఆడొకటి ఆడొకటి అట్లా ఏరి ఒక్కటి చేసిన.
ఒకటి చేసేసింది.
నేనైతే లంగావోణి తీసుకున్నా. ఇదే నా ఫస్ట్ లంగావోణి పెళ్ళైనాక 8 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇది తీసుకున్నా. ఎట్లుందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సేమ్ కలర్ అని తీసుకుందాం అనుకున్నా కానీ అక్కడ క్లాత్ లేదు నా దరిద్రానికి, ఇక్కడ దొరకలేదు. నేను ఫస్ట్లో చూసిన లెహంగా లంగావోణియే నచ్చింది నాకు. ఎన్ని చూసినా కానీ నాకు అసలు నచ్చలేదు. మళ్ళీ నేను వచ్చి ఇక్కడనే తీసుకున్నా. దీని ప్రైస్ ఎంత పడిందో కామెంట్ చేస్తే నేను చెప్తా, లేకపోతే లేదు. మొత్తం స్టిచబుల్, మనం ఇక ఇంకోటి వేలు పెట్టి కుట్టనవసరం లేదు, వేరేటోళ్ళకి ఇచ్చి స్టిచబుల్ చేసుకునే అవసరం లేదు. అంతా కుట్టేసి వచ్చింది. లంగా, జాకెట్, హిప్ బెల్ట్, చున్నీ అన్నీ. నెక్స్ట్ వచ్చేసి మోక్ష కోసం గాజులును మేకప్ సామాన్లు అన్నీ తీసుకున్నా నేను.
నెక్స్ట్
ఈ ఫుల్గా మేము ఏమేమి తీసుకున్నామో మీకు చూపించుకుంటూ ఇంకో వీడియో చేస్తా. మరి ఉంటా మళ్ళా, బాయ్.
అయ్యో ఆగండి ఆగండి, నేను అడ్రస్ చెప్తా అన్నా కదా, మర్చిపోయా.
చెప్పడం అయితే కష్టము ఇంత షార్ట్ వీడియోలో, పెద్ద అడ్రస్ అది, అందుకనే సింపుల్గా నేను స్క్రీన్ షాట్ పెట్టా. ఇక్కడ ఉన్న ఫోన్ నెంబర్స్కైనా మీరు డయల్ చేయొచ్చు, వాళ్ళు అడ్రస్ చెప్తారు. లేకపోతే కింద ఉన్న అడ్రస్ని గూగుల్ చేస్తే ఓలా వాళ్ళు కూడా కరెక్ట్ లొకేషన్కి తీసుకెళ్ళి డ్రాప్ చేస్తారు. మరి ఉంటాం అలా, నచ్చితే లైక్ చేయండి. బాయ్.